కేపీ భూమికి కాల్ చేస్తాడు. ఎక్కడున్నారు మావయ్య అని అడుగుతూ ఉంటుంది భూమి. మనం ఎప్పుడూ కలుసుకునే శివాలయంలోనే ఉన్నాను భూమి, తొందరగా వచ్చేయండి అని కేపీ చెప్పి కాల్ కట్ చేస్తాడు. కేపీ ఎవరు గుర్తుపట్టకుండా ఫేస్కి మాస్క్ను కూడా పెట్టుకుంటాడు. అన్నట్టుగా గుడికి బయలుదేరడానికి హడావుడిగా స్నానం చేసి రెడీ అవుతుంది భూమి. కానీ అదే గది ఎంట్రన్స్లో కొరడా పట్టుకొని నిలబడతాడు గగన్. గగన్ అలా కొరడా పట్టుకొని నిలబడడంతో భయంతో వణుకుతుంది భూమి. ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటాడు గగన్. ఎక్కడికి లేదు బావా అని అబద్ధం చెప్పేస్తుంది భూమి. రా పద, నాకు టిఫిన్ పెట్టు అని అంటుంటాడు గగన్. చేసేది లేక ప్లేట్ నిండా టిఫిన్ వడ్డించి, బావా ఫుల్గా వడ్డించేసా, నేను వెళ్తా అని అంటూ ఉంటుంది భూమి. కానీ ఇంకా కావాలని కంగారు పెట్టాలని నిన్ను బాగా చూసుకోవాలి కదా, రా కూర్చో, నువ్వు కూడా తిందు అంటుంటాడు గగన్. గగన్కి ఎదురు చెప్పలేక వెళ్ళి కూర్చొని స్పీడ్గా నాలుగు ముద్దలు తినేస్తుంది భూమి. ఇక నేను వెళ్తాను బావా అని అంటూ ఉండగా, నేను తినే వరకు కూడా ఆగవా అని అంటూ ఉంటాడు గగన్. బావా మీకు ఒక దండం పెడతాను, నన్ను వెళ్ళనివ్వండి అంటుంటుంది భూమి. సరే వెళ్ళు అంటాడు గగన్. బయట శారద భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక భూమి రాగానే కంగారుగా అక్కడి నుండి శారద భూమి వెళ్ళిపోబోతుండగా గేట్ ముందు కారు ఆగుతుంది. ఆ కార్ని చూసి భూమి శారద ఇద్దరు షాక్ అవుతారు. రండి, ఎక్కడికి వెళ్తున్నారు, నేను డ్రాప్ చేస్తా అని గగన్ శారదాని భూమిని అంటూ ఉంటాడు. శారదా భూమి గగన్ని చూసి షాక్ అవుతారు. చేసేది లేక వెళ్ళి కారులో కూర్చుంటారు. అప్పుడే కేపీ నుండి భూమికి ఫోన్ వస్తుంది. కచ్చేయ్ కచ్చేయ్ అని శారద అన్ అనేలోపే గగన్ ఫోన్ లాక్కుంటాడు. ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు గగన్ గొంతు విన్న కేపీ షాక్ అవుతాడు. కేపీ బ్రతికే ఉన్నాడని గగన్ తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.